మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం దృతపాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నటువంటి వారికి ఆ యొక్క దోషం ఏర్పడుతుంది సహజంగా మనం పంచాంగంలో చూసుకున్నాం పలానా నక్షత్రం అండి పలానా పాదంలో పుట్టారు మరి వీళ్ళకి దోషం అంట అని అనుకుంటూ ఉంటాం అయితే అది ఎంతవరకు ఉంటుంది ఆ దోషం కేవలం నక్షత్రాన్ని మాత్రమే చూసుకోవాలా వాళ్ళ గుణగణాలని నక్షత్రంలో మేళవించి చూసుకోవాలా అదేవిధంగా దానికి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు మరియు దీంతో పాటు నక్షత్రం తెలియదండి కానీ ఏదో ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లంకి తగ్గట్టుగా మీరే పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని కూడా మనం చెప్పుకుందాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి నక్షత్రం గురించి మనం చూసుకుందాం మకర రాశి మకర రాశిలో ఉండే నక్షత్రాలు కనుక చూసుకుంటే ఇక్కడ ఈ మనం ఇందాక ధనస్సు రాశిలో ఉత్తరా నక్షత్రం ఉపపాదం ఉంటుంది ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రంలో అనుకుంటున్నాము ఉత్తరాషాఢ నక్షత్రానికి మొదటి పాదానికి ఎటువంటి దోషం లేదు రెండు మూడు నాలుగు పాదాలు కూడా చూసుకుంటే రెండు మూడు నాలుగు పాదాలు కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి కాకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినప్పుడు ఏమవుతుంటుందంటే కొంత వీళ్ళకి ఎలా కమాండ్ చేయాలి ఈ పనిని ఎలా సాధించాలి అనే లక్షణాలు అంటే ఈ వర్క్ ని నేను ఏ రూట్లో నేను సాధించగలను అనేది మనస్కారకుడు దశమ స్థానంలో ఉన్నది ఉంటుంది కాకపోతే కాస్త తండ్రికి కొంచెం అవమానాలు ఇవి కూడా ఎదురవుతాయి ఉత్తరాషాఢ నక్షత్రంలో కాకపోతే ఇది ఎక్కడ ఏంటి అంటే తండ్రి కారకుడైన సన్ బాగున్నాడు నైన్త్ హౌస్ బాగుందంటే అవి మళ్ళీ నల్లిఫై పోతాయి అలాగే శ్రవణా నక్షత్రంలో పుట్టారు ఉత్తరాషాఢ నక్షత్రం వల్ల సూర్య ఆరాధన చేయడం చాలా మంచిది సూర్య నమస్కారాలు సూర్యుడికి అందరూ చేయాలి కాబట్టి వీళ్ళు ప్రత్యేకంగా చేసుకోవాలి మెడిటేషన్లో కూడా సూర్య భగవాను ఆరాధించాలి ఇక శ్రవణా నక్షత్రం శ్రవణా నక్షత్రం నాలుగో పాదాలు నాలుగు పాదాలు కూడా ఎటువంటి దోషము లేదండి మరి దానికి ఏమిటి అంటే కొంచెం వీళ్ళకి మెడిటేషన్ ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఎంత ధ్యానం చేసుకుంటే అంత బాగుంటుంది వీరికి అలాగే వీళ్ళు కూడా కొంచెం లైఫ్లో అప్ అండ్ డౌన్ చూడటం కొన్ని నిందాల నుంచి ఒక స్టేజ్కి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది అదేవిధంగా ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఉంటాయి ధనిష్ట నక్షత్రం వారికి మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది అంటే ఎలాగైనా సాధించాలి స్ట్రాంగ్ మైండెడ్ స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు వీరికి కొన్ని కొన్నిసార్లు ఈ స్ట్రాంగ్ డెసిషన్ స్ట్రాంగ్ మైండెడ్ వల్ల కొన్ని నష్టాలు ఉంటాయి కొన్ని అద్భుతమైన లాభాలు ఉంటాయి కాకపోతే ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే హనుమత్ ఆరాధన ఆంజనేయ స్వామికి సంబంధించిన దీపారాధన ఆంజనేయ స్వామిని మెడిటేషన్ చేయడం చేస్తూ ఉండండి ఈ రాశిలో పుట్టిన వారికి ఏ పాదాలైనా సరే ఏ నక్షత్రం అయినా సరే ఎటువంటి దోషము లేదు చాలామందికి ఈ యొక్క గండంలో పుట్టాము కదా ఇది ఎప్పటి వరకు ఉంటుందని సందేహం కలుగుతూ ఉంటుంది చిన్నప్పుడు మాత్రమే ఉంటుందండి పన్నెండు సంవత్సరాల లోపల మాత్రమే ఈ నక్షత్ర గండం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది అందులో కూడా శిశువుకైతే శిశు సంబంధించినటువంటిది అంటే ఏంటి లగ్నం పాడైనటువంటి మహాదశలు రావాలి అంటే లగ్నం మీద పాపగ్రహ సంచారము లగ్నాధిపతి వెళ్ళి పాపగ్రహాలతో కూడి ఉన్నటువంటి మహాదశ అంతర్దశలు రావడం దానికి గోచారం అనుకూలించినప్పుడు మాత్రమే చిన్నతనంలో అనారోగ్యంతో బాధపడతారు దానికి నక్షత్ర శాంతి మరియు అదే విధంగా ఆ గ్రహశాంతి నక్షత్ర గ్రహశాంతులు శివాభిషేకం చేసుకోవడము ఇంట్లో ఏదైనా పారాయణం చేయడము చండి పారాయణం లాంటివి చేసుకుంటే క్లియర్ అయిపోతుంది పెద్ద అయిపోయిన తర్వాత మీరు దాని గురించి ఏమిటి వన్ పర్సెంట్ కూడా పనిచేయదు గుర్తుపెట్టుకోండి ఇక తల్లికి తండ్రికి అన్నారు అనుకోండి ఇందాక నేను చెప్పినట్టుగా చంద్రుడు పాడవాలి రవి పాడవాలి తల్లి తండ్రి అయితే ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన దానము శాంతి చేసుకుంటే అక్కడ క్లోజ్ అయిపోతుంది దాని గురించి జీవితాంతం మీరు బాధపడుతూ ఆలోచించాల్సిన అవసరం లేదు మేనమామ గండం అంటారు కొన్నిసార్లు అప్పుడు కూడా వీళ్ళకి బుధగ్రహం పాడవాలి పిల్లల జాతకాలు బుధగ్రహం పాడవే ఆడో స్థానం కూడా పాడైతేనే అలాగా కండిషన్ చూసుకోకుండా ఊరికే మేనమామకి గండమంటే అనుకోవడానికి వీలు లేదు ఇది ఖచ్చితంగా చెప్తున్నాను మీరు కావాలంటే ఒక పదివేలు జాతకాలు తీసుకొని రీసెర్చ్ చేయండి నేను రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఖచ్చితంగా అలాగే మరి కొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి చిన్నప్పుడు నోట్ చేయరు కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది వస్తుందండి నాకు ఏదో ఇబ్బంది ఉంది నాకు తెలియట్లేదు జాతకం లేదు అంటూ ఉంటారు అలాంటప్పుడు రెండు విధానాలుగా మనం తెలుసుకోవచ్చు ఒకటి ప్రశ్న వేసి తెలుసుకోవచ్చు అంటే వాళ్ళు అడిగిన సమయానికి ప్రశ్నలో వస్తుంది ఒకటి ఇక రెండవది ఏంటంటే మనకున్న సమస్య బట్టి మనం తెలుసుకోవచ్చు అంటే ఎలాగా జీవితంలో అనీజీగా ఉంటున్నాను ఎప్పుడు ఎవరి మీద ఒకరి మీద ఆధారపడుతున్నాను నేను ఎప్పుడు ఎదగలేకపోతున్నాను అన్నప్పుడు లగ్నం ఎక్కడో పాడైంది దశమం పాడింది అని అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన అద్భుతంగా పనిచేస్తుంది అది మీకు లగ్నమా రాజా ఏమక్కర్లేదు లేదా హనుమత్ ఆరాధన మీకు ఖచ్చితంగా ఒక స్టేజ్కి తీసుకెళ్తారు స్వామి వారు కాకపోతే నమ్మకంగా చేసుకోండి ఇక రెండవది ఏమంటే నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది ఉందండి అంటే మీకు గనక జాతకం తెలుస్తే మీ జాతకం ఉంటే గనక రెండవ భావం ఎలా ఉందో చూసుకోవాలి రెండవ భావాన్ని ఏ గ్రహాలు కవలించి ఉన్నాయి ఏ గ్రహాల మధ్యన ఉంది పేర్లో ఉందా లేకపోతే దానికి వ్యతిరేకమైనటువంటి మహాదశా ఫలితాలు జరుగుతున్నాయి చూసుకోవాలి అలాంటప్పుడు నామాల్లో చక్కగా మీరు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయ ఏ నమహ అనుకోవచ్చు అదేవిధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః చదువుకోవచ్చు అలా కాదండి కొంతమంది అంటుంటారు ఏమండి మాకు అన్నదమ్ములతో అక్క నా జీవితం అంతా పాడైపోయింది మరి ఇప్పుడు ఎలాగా నాకు వాళ్ళ నుంచి ఇంకా విముక్తి కలగదా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే అసలు వీళ్ళతో ఎందుకు వస్తుంది గొడవ పూర్వజన్మల నుంచి వస్తున్నటువంటి వాసన అది పూర్వజన్మల్లో మీరు ఇబ్బంది పెట్టు ఉంటారు వాళ్ళు అందుకని ఇప్పుడు ఈ జన్మలో వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అనే విషయాన్ని అర్థం చేసుకొని వాళ్ళతో మొట్టమొదటిగా చేసుకోవాల్సిన ఎవిడ ఏంటంటే మీరు ఫస్ట్ గొడవలు మానేయాలి చేస్తున్నా కొద్ది జన్మలు జన్మలు వెళ్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు మీరు ఓం కర్పూర వీటి కామోద సమాకర్షది గంతరా లేదా ఓం కనకాంగత కూర కమనీయ ఇది మీకు ఏదైనా ఒక పని చేయాలంటే భయం వేస్తున్నప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది ఇక విద్య అబ్బది కొంతమందికి చాలా మంది అనుకుంటారు నక్షత్రంలో గుట్టేంకబడి విద్యా పట్టలేదు అనుకుంటారు అది అలా కాదు నాలుగవ భావం పాడవుతుంది గుర్తుపెట్టుకోండి అప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు బుధుడు ఎలా ఉన్నాడో చూసుకుంటూ పర్టికులర్గా మీరు మీ యొక్క జాతక చక్రంలో నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు ఏమిటని చెక్ చేసుకొని దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడము అందులో ముఖ్యంగా హయగ్రీవ స్తోత్రం చదువుకోవడం చేస్తూ ఉండాలి అలాగే ఓం శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వలాయ నమ చేసుకోవచ్చు ఇక సంతానం లేదు కొంతమందికి సర్ప సర్పదోషాలు ఉంటాయి వల్ల అవ్వదు దానికి ఏమి కంగారు పడకుండా దత్తాత్రేయుణ్ణి దిగంబర దిగంబర శ్రీపాద వల్ల దిగంబర అప్పులు ఎక్కువగా ఉన్నాయండి అపర్ణాయ నమ వివాహం అవ్వట్లేదండి ఓం కామేశ మాంగళ్య సూత్ర శోభిత కంధ్ర నమహ చూసుకుంటే సప్తమ స్థానం ఎలా ఉందో చూడాలి అప్పుడు ఎక్కువగా ఉన్నాయంటే ఆరోభావం ఎలా ఉందో చూడాలి గండాలు ఎక్కువగా అవుతున్నాయి ఇప్పుడు మనం అనుకున్నాం ఏ నక్షత్రానికి ఏ గండం అని అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే గండానికి కారకుడు ఎవరు అష్టమాధిపతి సడన్ ఇన్సిడెంట్స్ సడన్ గ్రోత్ ఉంటుంది సడన్ డౌన్ ఉంటుంది అంటే అష్టమాధిపతి వల్ల బాగుంటేనేమో ఒక్కసారిగా రెండు మూడు సంవత్సరాల్లోనే కోట్ల రూపాయలు ఎత్తారు బాగపోతేనేమో డౌన్ అవుతారు ఇది ముఖ్యంగా చూసుకోవాలి అలాగే భాగ్యం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి భాగ్యాధిపతి బాగున్నాడా ఇంకా తిరుగులేదు వాళ్ళ లైఫ్ భగవంతుడు దగ్గరుండి నడిపిస్తాడని అర్థం చేసుకోవాలి పాడయ్యాడా ఓం హరనేత్రాగ్ని సందర్భ కామ సంజీవన ఔషధి కెరియర్ సరిగా లేదండి ఓం మాణిక్య మకుటాకార జానుద్వై రాజిత అయ్యే నమ బెల్లము దానంగా ఇవ్వడం నువ్వులు దానంగా ఇవ్వడం గోవులకి భక్తి శ్రద్ధలతో భావనతో గోవులకు బెల్లం తినిపించడం చేయండి ఏమండి సక్సెస్ రేట్ లేదు ఆనందం రేట్ లేదనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగి కాయ నమ చేసుకోవాలి లేదంటే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు ముందు అసలు మీకు విదేశీ యోగం ఉందో లేదో చూసుకొని ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు తండ్రి కాసి అంతా కూడా పన్నెండో స్థానంలో ఉంటుంది కాబట్టి విదేశీ వెళ్ళే యోగం ఉందండి కానీ ఎక్కడో ఆటంకాలు జరుగుతున్నాయి అన్నప్పుడు హనుమాన్ చాలీసా చదవండి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మీకు ఆ స్వామి వారు మీకు ఏదైతే అవయోగంగా ఉందో ఆ యొక్క అడ్డును తొలగించి మీ యొక్క సంకల్పం నెరవేరేలా చేస్తారు శ్రీమాత్రే నమ